అందరికీ నమస్కారాలు, శుభోదయం. పిల్లలకి చక్కగా హాలిడేస్ వచ్చాయి. నానమ్మ ఇంటికి, అమ్మమ్మ ఇంటికి ఇలా వెళ్తూ ఆడుకుంటూ ఉంటారు. అలాగే కొంత సమయం మనం పిల్లలకి కేటాయించి చక్కగా రామాయణంలో ఉన్న, మహాభారతంలో, మహాభాగవతంలో, శ్రీమద్ భగవద్గీతలో ఉన్న మంచి విషయాలు పిల్లలకి చెప్తూ, అలాగే సుమతి శతకం, వేమన శతకం ఇటువంటి పిల్లలకి చెప్తే వాళ్ళకు మంచి విలువ, అంటే నిజంగా చెప్పండి ఒక సనాతన విద్య వాళ్ళకి ఇస్తున్నట్లు లెక్క. ఇది వాళ్ళకి జీవితంలో ఎంతో హెల్ప్ అవుతుంది. ముఖ్యంగా పిల్లలకి మనం చెప్పాల్సింది అయినా సహనం ఉండాలి, ఓర్పు ఉండాలి. మరి ఓర్పు ఉండడానికి మహాభాగవతంలో మంచి పద్యం ఉంది అని చెప్పి ఒకసారి వాళ్ళకి క్షమ కలిగిన సిరి కలుగును, క్షమ కలిగిన వాణి కలుగు, సౌఖ్యములెల్లన్ క్షమ కలుగ తోన కలుగును, క్షమ కలిగిన మెచ్చు సౌరి సదయుడు తండ్రి అని చెప్పి, నాయన సహనం ఉంటే మన దగ్గర లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి ముగ్గురు అమ్మలు మనతో ఉంటారు నాన్న, సహనం కావాలి మనకి అని పిల్లలకి చెప్పి, అలాగే ఆ పద్యం నేర్చుకోవడం పాటు నిజంగా వాళ్ళలో సహనం వస్తూ ఉందా, ఎక్కడైనా సహనం కోల్పోయినప్పుడు ఇటువంటి పద్యాన్ని వాళ్ళని గుర్తు చేస్తూ, అలాగే చక్కగా మనకి సుమతి శతకంలో చెప్పిన పద్యాలు, అయినా కోపం మనకు శత్రువు, శాంతమే మనకు మిత్రుడు అని చెప్పి, తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబౌ, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండు తథ్యము సుమతి. అందువలన నువ్వు ఆనందంగా శాంతంగా ఉంటే అదే నీకు రక్షణ ఉంటుంది. అలాగే నీలో మంచి గుణాలు అంటే క్షమించగలిగే గుణం కానీ, 10 మందిని కలుపుకునే గుణం కానీ, ప్రేమను పంచే గుణం కానీ ఉంటే అది మళ్ళీ నీకే తిరిగి వస్తుంది. నీకున్న సంతృప్తే నీకు స్వర్గము అని ఆ పిల్లలకి చక్కగా చెప్పి, అలాగే పిల్లలకి ముఖ్యంగా మంచి మంచి విషయాలు వినాలి నాయన అని చెప్తూ, వినదగు నెవ్వరు చెప్పినా వినినంతనే వేగపడక వివరింపదగున్ కనికల్లా నిజము తెలిసిన మనుజుడే పో నీతిపరుడు మహిళో సుమతి. అందువల్ల పిల్లలకి మనం చెప్పాల్సింది ఏమిటంటే, నాయన పెద్దవాళ్ళు ఎవరైనా చెప్తున్నప్పుడు ముందు వినాలి. వినిన తర్వాత అలాగే దానిలో మంచి ఏంటి చెడు ఏంటి అని కూడా మనం ఆలోచించాలి అని ఆ పిల్లలకి చెప్తూ, ప్రతి చోట పిల్లలు అహంకారం చూపించకుండా, అహంకారం వల్ల ఏమవుతుందంటూ, ఇప్పుడు బలవంతుడు నాకేమని పలువురితో నిగ్రహించి పలుకుట మేల, బలవంతమైన సర్పము చలిచీమల చేతి చిక్కి చావతి సుమతి. అందువల్ల నేను గొప్పవాడిని విర్రవేగకూడదు. ఒక పాము కూడా, బలవంతమైన పాము కూడా చీమల పుట్టలోకి వెళ్ళి చీమల చేత చనిపోగలదు అని వాళ్ళకి చెప్తూ, అలాగే అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మ్రోగినట్లు కనకంపు మ్రోగున విశ్వధాభిరామ వినురవేమ. వాళ్ళకి చెప్పాల్సిన ఏమిటంటే, నాన్న మనం ఎంతసేపు కూడా మనం కాముగా ఉండాలి. మనకు నాలెడ్జ్ ఉన్నప్పుడు ఏంటంటే రాను రాను మౌనాన్ని ఉండాలి. అంటే నిండుకొండ తొనకదు అంటారు. అంతేకాని నాకు ప్రతి దానిలో నాకు వచ్చు అని ఏదో గొప్పలకు పోవడం మంచిది కాదు అని పిల్లలు చెప్తూ, ఇప్పుడు కంచు చేసే శబ్దం కనకంబు చేది కదా, అంటే బంగారుకి ఎంత విలువ ఉన్నప్పటికీ అది ఎంత నిశ్శబ్దంగా ఉంటుంది కంచుతో పోల్చుకున్నట్టు అని చెప్తూ వాళ్ళకి, అలాగే ప్రతి చోట నేను గొప్పవాణ్ణి అని ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు. అవసరం ఉన్న చోట ఎక్కడైతే నిజంగా నీ అవసరం ఉందో మంచి విషయాలు నువ్వు చెప్పగలవు అక్కడ మాత్రం చెప్పాలి, కానీ ప్రతి దానిలో నువ్వు దూరకూడదు అని, అనువు గాని చోట అధికుల మన రాదు, కొంచెం ఉంటుటెట్లు కొదవ కాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ అని చెప్తూ, ఒక కొండ ముందు ఒక అద్దం పెడితే ఒక పెద్ద కొండ అద్దంలో కూడా ఇమిడి ఉంటుంది. అంత మాత్రం చేత అద్దం పెద్దది కాదు, కొండ చిన్నది కాదు. అందువల్ల ఎదిగే కొద్దీ ఒదగాలని చెప్తారు అని ఆ పిల్లలకు ఇటువంటి చక్కని పద్యాలు సుమతి శతకము, అలాగే వేమన శతకం అని చెప్తూ, అలాగే భగవంతుని మీద వాళ్ళకి భక్తి విశ్వాసాన్ని పెంచే మహాభాగవతంలో ఉన్న మంచి పద్యాలు అంటే హరిమయము విశ్వమంతయు హరి విశ్వమయుండు సంశయము పని లేదు, ఆ హరిమయము గాని ద్రవ్యము పరమాణువు లేదు వంశపావన వింటే అని చెప్పి, నాయన ఇది శుకమహర్షి పరీక్షిత్ మహారాజు చెప్పాడు, భగవంతుడు లేని ప్రదేశం లేదని చెప్పాడు, అందులో ప్రతి చోట భగవంతుడు ఉన్నాడు కాబట్టి మనం మంచి గుణాలు కలిగి ఉండాలని వాళ్ళకి చెప్తూ, అలాగే రక్షకులు లేని వారల రక్షించెదననుచు చక్రి రాజేయుండన్ రక్షింపు మనుచు ఒక నరునక్షము ప్రార్థింపనేల ఆత్మజ్ఞునకున్ అని చెప్పి, సాక్షాత్తు భగవంతుడే మనం రక్షించడానికి ఉన్నారు. అందువల్ల ప్రతి చిన్నదానికి మనం టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, భగవంతుని మీద పరిపూర్ణ విశ్వాసాన్ని పెంచుకోవాలి అని చెప్తూ తల్లి యొక్క విలువను చెప్తూ, అలాగే కనకదుర్గమ్మ మీద తల్లి మీద రాసిన పోతన గారు, బమ్మెర పోతన గారు రాసిన ఒక అద్భుతమైన పద్యాన్ని వాళ్ళకి నేర్పిస్తూ, అమ్మలగన్న అమ్మ ముగ్గురమ్మల మూల పుట్టమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారెడి పుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబన నుండి అమ్మ దుర్గమాయమ్మ కృపాబ్దీయుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు, ఇటువంటి మంచి పద్యాలు నేర్పిస్తూ, అలాగే శ్రీమద్ భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు ఏం చెప్పారు, భగవద్గీత యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, మన జీవితంలో మనం ఆనందంగా ఉండాలి, మంచి ప్రవర్తన కలిగి ఉండాలి అని అన్నప్పుడు శ్రీమద్ భగవద్గీతలో శ్రీకృష్ణ భగవాన్ మంచి శ్లోకాలు చెప్పాను ఆయన. ఉదాహరణకి మనం ఏదైనా ఒక పని చేయలేము, నా వల్ల కాదు అనుకున్నప్పుడు, అంటే అర్జునుడు సాక్షాత్ అర్జునుడు నేను యుద్ధం చేయనన్నప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఇది నీ ధర్మం, నువ్వు చేయాలి అని చెప్తూ, క్లైబ్యం ఆస్మగంహ పార్థ నైతత్వ యుపపచ్చతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోతిష్ట పరంతప. శ్రీకృష్ణుడు అర్జునితో నీకు ఇటువంటి హృదయ దౌర్బల్యం మంచిది కాదు, త్యక్తోతిష్ట త్యక్త వదిలిపెట్టేసే దీన్ని, ఉత్తిష్ట లేయి అని శ్రీకృష్ణ భగవానుడు ఎలాగైతే అర్జునుడికి చెప్పారో, ఈ శ్లోకాన్ని అలాగే కఠోపనిషత్తులు కూడా ఉత్తిష్ట అనే ఒక పదాన్ని చక్కగా వాడారు. అందువల్ల ఈ ఉత్తిష్ట అంటే నువ్వు ఏదైనా సాధించగలవు, లేచి నిలబడు. స్వామి వివేకానంద గారు "Arise, awake and stop not till the goal is reached" అనే కొటేషన్ ఇక్కడి నుంచే వచ్చింది అని పిల్లలకి చెప్పి, ఎప్పుడైతే వాళ్ళలో ఒక బద్ధకము, ఒక నిరుత్సాహము, లేదా ఒక భయము, లేదా ఇది నేను చేయలేని ఒక నెగిటివ్ థింకింగ్ ఉన్నప్పుడు అక్కడ వాళ్ళకి త్యక్త అటువంటిది వదిలిపెట్టి ఉత్తిష్ట లే అని పిల్లలకి మనం చక్కగా చెప్పచ్చు. అలాగే ఇప్పుడు ఈ మధ్య పిల్లలు ప్రతిదానికి కొంచెం టెన్షన్, అంటే ఒక ఎగ్జామ్ రాయాలన్నా ఒక టెన్షను, స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. వాళ్ళకి చెప్పాలి, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భుః మాతే సంగోస్తు కర్మణి. అంటే మన పనిని మనం సక్రమంగా నిర్వర్తించాలి, కర్మ చేయడంలోనే మనకు అధికారం ఉంది, ఫలితం గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అని పిల్లలకి చక్కగా చెప్పి, ఎందుకంటే ఆ ఫలితము భగవంతుడిస్తాడు, మన పని మాత్రం మనం చేసుకుంటూ వెళ్ళాలి అని మనం పిల్లలకి చక్కగా ఇటువంటి శ్రీమద్ భగవద్గీతలో ఉన్న శ్లోకాలు చెప్పచ్చు. అలాగే ఈ మరొక మంచి శ్లోకం యథాదీపో నివాతస్థో నేంగతే సోపమా స్మృత అని చెప్పి, ఇక్కడ గాలి వీచని ప్రదేశంలో ఒక దీపం ఎలాగైతే నిశ్చలంగా ఉంటుందో అలాగే ఒక స్టడీ మైండ్ కూడా కాన్సన్ట్రేషన్ చేయగలుగుతుంది, ఫోకస్ చేయగలుగుతుంది. అందువల్ల మనం ఆ స్టడీ మైండ్ని కలిగి ఉండాలి. ఏ పని చేసినా మైండ్ఫుల్నెస్, స్టడీ మైండ్ కావాలి. ఎలాగైతే గాలి వచ్చినప్పుడు దీపం కదులుతుందో అలాగే మన మనసు అనవసరమైన విషయాల్ని మైండ్లోకి తెచ్చుకున్నప్పుడు మన మైండ్ కూడా అన్స్టేబుల్ అవుతుంది అని ఇటువంటి మంచి మంచి శ్లోకాలు వాళ్ళకి ఈ వయసులో కానీ పరిచయం చేస్తే వాళ్ళకి నిజంగా మనం ఎంతో మేలు చేసినట్టు అవుతుంది. భగవంతుడు మనకి పిల్లల్ని ఇచ్చాడు అంటే సాక్షాత్తు తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరుతో సమానం. అటువంటి తల్లిదండ్రులు పిల్లలకి ఈ సనాతన విద్య, విలువలు కలిగిన విద్య, అలాగే భగవంతుని మీద పరిపూర్ణ విశ్వాసము ఇవన్నీ కానీ ఇవ్వగలిగితే ఆ పిల్లల భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉంటుంది. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.